హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేసవికాలం అయితే వచ్చేసింది. వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను అనమాట. ఈ ఎండకి ఫ్యాన్ వేసుకోకపోతేనేమో ఉడికొచ్చేస్తుంది, ఫ్యాన్ వేసుకుంటేనేమో సౌండ్ వచ్చేస్తుంది అనమాట. అందుకని వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమీ అనుకోవద్దు. వీడియోస్ అనేది వస్తూ ఉంటే తొందరలో అందరూ కూడా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఈ రోజు అయితే ఇంకా నేను వాడపల్లికి వెళ్తున్నాను అనమాట. అంటే ఇది నాలుగో వారం అనమాట. మొన్న వారం అయితే వెళ్ళలేదు, ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కదా అందుకనమాట. ఇంకా మళ్ళీ వారం కూడా వెళ్తామో లేదో అనేది డౌటే. ఇంకా ఈ వారం అయితే ఇంకా లేట్ చేయకుండా వెళ్ళొచ్చేద్దామని మేము అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ అనేది అందరికన్నా ముందే మీరు చూడొచ్చు అనమాట. వేసవికాలం అయితే వచ్చేసింది, ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్న వాటర్ ఏంటంటే కనుక సబ్జా నీళ్ళని, మజ్జిగ అని, ఇంకా నిమ్మకాయ నీళ్ళని ఇలా తాగుతూ ఉండాలన్నమాట. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కూడా అస్తమానం ఇస్తూ ఉండాలి. పక్షులకు నీళ్ళు కూడా పెట్టాలి. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం. Bye bye.